పానీ అంగే.
ఈ తోటకి మన తోటలోనే మన దేశం దానికి ఏం దానికి అటు తేడా కనబడుతూనే ఉంటది మనకు.
అవును, అక్కడ దాకా ఒకసారి మనం వెళ్దాం రండి ఒకసారి.
ఇక్కడ నుంచి మన ఈ చెట్టు చూడండి, ఈ చెట్టు కాడ నుంచి ఇవతల చెట్లు చూడండి,
అవును,
ఇది డిఫరెంట్.
చాలా డిఫరెంట్ కనిపిస్తుంది. ఈ చెట్టు వచ్చేసి చాలా మనకైతే బుట్టాకారం అయితే రావడం జరిగింది.
అంటే ఇటు ఏలే ఇటు ఏలే.
హాయ్ అండి, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు ఒక్కసారి మీరైతే ఈ మిరప తోట అయితే చూడండి ఏ విధంగా ఉందో. అసలు కింద నుంచి మనకైతే బుట్ట ఆకారం అయితే చెట్లు అయితే రావడం అయితే జరిగింది. అలాగే ప్రతి చెట్టు చూసుకున్నా సరే చాలా నలుపుదనం అయితే వస్తుంది. కాబట్టి అసలు రైతులు వచ్చేసి ఏ విధంగా దీనైతే చేశారు మనం అయితే అడిగి తెలుసుకుందాం అండి. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు అయితే కింద రూట్ డెవలప్మెంట్ కాలేదని ఇప్పటికే చాలా మంది రైతులు అయితే బాధపడుతున్నారు కదా. సో ఈ తోటలో చూసిన తర్వాత మనకైతే చాలా ఎక్సలెంట్ అయితే కనిపించింది. కాబట్టి అసలు రైతు వచ్చేసి ఏం ఎరువు వాడారు, దాంతో పాటు పైన ఏ మందులు స్ప్రే చేశారు మనమైతే అడిగి ఒకసారి తెలుసుకుందాం అండి. సో నమస్తే అన్న.
నమస్తే అన్న, నా పేరు బాలా అన్న, మాది గుడితండ, మాణిక్యారం, సింగరేణి మండలం, ఖమ్మం డిస్టిక్.
అన్న పేరేంటన్నా? ఖమ్మం డిస్టిక్. ఇప్పుడు మీరు తోట వేసి ఎన్ని రోజులు అవుతుందన్న ఇది?
ఇదేసి 40-45 రోజులు అవుతుంది అన్న. ఇది
40 నుంచి 45 రోజులు అవుతుంది. సో మీరు ఎలా చేస్తున్నారన్న మీరు సాగు?
సాగు అంటే మొన్న స్టార్టింగ్లో 20-20ను దాంతోపాటు ఒక ఎంటెక్ వేసా, munara కంపెనీ వారిది ఇదేసా.
ఏది ఒకసారి చూపించండి. ఇది వేసారు,
ఇది సహస్ర ఎంటర్ప్రైజెస్ నుంచి తెచ్చి వేసాము ENTEC.
munara వాళ్ళది ENTEC. So ఇది వేసారు మీరు. ఇది వేయడం వల్ల మీకు ఎలాంటి ఉపయోగాలు వచ్చాయన్న?
ఇది దీని రిజల్ట్ సూపర్ ఉందన్న. ఇది వేయడం వల్ల పై అసలు కింద నుంచి బుట్ట ఆకారంలో వచ్చేసి మంచిగా నలుపు వచ్చింది. ఆ రిజల్ట్ మాత్రం సూపర్ ఉందన్న దీనిది.
దీని రిజల్ట్ అయితే సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ప్రతి ఒక్క రైతు మాత్రం దీన్ని వేసుకోవచ్చు.
కొమ్మలు ఎలా వస్తున్నాయి అన్న దీంతో?
కొమ్మల సైడ్ బ్రాంచెస్ సూపర్గా ఉన్నాయి.
కింద ఏర్లు ఎలా ఉన్నాయి మరి దీంతో?
ఏరు అంటే ఏర్లు మంచిగా ఉండడం వల్ల చెట్టు బుట్ట ఆకారంలో వచ్చింది, మంచి నీట్గా నిగనిగలాడుకుంటూ వస్తుంది. ఈ ఎకరంలో కొద్దిగా అటు తక్కువైంది, దానికి దీనికి మన రిజల్ట్ చూడవచ్చు.
ఒకసారి చూపించండి.
అటు తక్కువైంది, ఇటు వేసిన ఉండకొద్దీ రాంగ మందు తక్కువ అయితే ఇక అటు అంతే ఆగింది.
అటు సైడ్ ఏమో కొంచెం తక్కువ పడ్డది.
దానికి దీనికి మన డిఫరెంట్ చూడొచ్చు.
సో రైతులు ఒకసారి మీరు చూడండి, ఇక్కడ వచ్చేసి మనైతే ఈ హైట్ అయితే వస్తుంది, అక్కడ వచ్చేసి మన మోకాలు కిందకైతే వస్తుందండి. అసలు రైతు వచ్చి మొత్తం వేయడం అయితే జరిగిందట, లాస్ట్ లో కొంచెం తక్కువ పడ్డదట. సో మీరు ఎకరానికి ఎన్ని కేజీలు వేసుకున్నారు దీన్ని?
ఎకరానికి 5 కిలోలు వేసినామండి.
5 కేజీలు వేసుకున్నారు. 5 కేజీలు వేసుకుంటే ఇంకా వేసుకుంటే బాగుంటుందా?
సూపర్ ఉంటుంది. 5 కాదు, దీనికి అసలు 10 కిలోలు వేసుకుంటే ఇంకా బ్రహ్మాండంగా ఉండేది తోట మాత్రం.
మీరు ఇప్పుడు పిక్కలు అయితే చేయించుకున్నారు, లాస్ట్ పార్ట్ అయిపోయింది ఇప్పుడు. సో మళ్ళీ ఇంకోసారి వేసుకుంటారు మీరు ఖచ్చితంగా వేస్తే.
వేయాలండి, ఖచ్చితంగా వేయాల్సిన మందే ఇది. అవును,
ఇప్పుడు మీరు ఆకులు చూసుకోవచ్చు రైతులు, ఒకసారి మీరు చూడండి ఎంత చిన్నగా చిట్టాకులు అయితే వస్తున్నాయి. చాలా తోటలు అయితే మనం చూసాం కదా, మనకి వచ్చేసి ఆకులు అనేది కొంచెం పెద్దగా అయితే వస్తుంది.
కింద నుంచి గనుపులు వస్తున్నాయండి మంచి నీట్గా.
మనమైతే ఇక్కడ మనతో పాటు ఇంకా కంపెనీ వాళ్ళు అయితే ఉన్నారండి. సో వాళ్ళతో కూడా మనం అయితే మాట్లాడదాం.
సో నమస్తే అన్న.
నమస్తే అన్న.
నా పేరేంటన్నా?
నా పేరు నాగేశ్వరరావు అన్న.
నాగేశ్వరరావు. ఎక్కడ ఫీల్డ్ అన్న మనది?
నేను ఇల్లెందు మార్కెట్ జేఏగా పనిచేస్తాను అన్న. అయితే ఒకరోజు గుడితండ మాణిక్యారంలో మనం ఒక చిన్న మీటింగ్ అరేంజ్ చేసినాం అన్న. ఆ మీటింగ్ లో మన బాలన్నకి పిలిచినాం. పిలిచి అన్న నువ్వు ఒకసారి ఎంటెక్ ఒకసారి వాడి చూడన్నా, మంచిగా ఉంటే ముగ్గురికి చెప్పన్నా, మంచిగా లేకపోతే 30 మందికి చెప్పమని చెప్పిన. అయితే నేను కంపల్సరీ నీ మాటని నేను చేస్తాను అని చెప్పిండు.
అన్న మనకి ఎప్పటి నుంచో పరిచయం దానివల్ల ఆ ఏ తమ్ముడు రిజల్ట్ కూడా బాగుంటది.
అయితే
ఇది ఒకటి గోల్డ్ బ్లాక్ ఒకటి, క్యాబ్ మ్యాక్స్ ఏదో ఇచ్చిండు. అవి అన్ని రకాలుగా నేను యూజ్ చేస్తూనే ఉన్నా. ఎందుకంటే అన్న మన పరిచయం ఎప్పటి నుంచో, అన్న వ్యవసాయం కూడా చేస్తాడు కాబట్టి మనం ఒక రైతు ఒక అన్న మాట వినాలనేసి ఆలోచనతో వేసినాం. ఇది రిజల్ట్ మాత్రం ఎక్దమ్ ఉంది. అసలు 2 సంవత్సరాలు వచ్చి ఇట్లా తోట అసలు ఎప్పుడు రాలేదు చూడండి, ఎప్పుడు రాలేదు.
ఈ విధంగా ఎప్పుడు రాలే మీకు?
ఈ గనుపులు కానీ ఏదున్నా సూపర్, రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది దీనికి
అయితే అన్న నాకు
ఇక్కడ కొండ ప్రాంతంలో 2 సంవత్సరాల నుంచి ఏం రావట్లేదు. ఒకసారి మీరు బ్యాక్గ్రౌండ్ లో చూడొచ్చు, ఇక్కడ మనకి కొండ ప్రాంతం అయితే ఉంది కదా.
అసలు.
సో కొండల దగ్గర వచ్చేసి కొంతవరకు అయితే రాదని రైతులు అయితే చెప్తారు. అలాంటి సమయంలో కూడా వచ్చేసి రైతు వచ్చేసి ఈ విధంగా ఈ సంవత్సరం పండించడం అయితే జరుగుతుందని చెప్పారు. అన్న కంపెనీ గురించి ఇంకా డీటెయిల్ గా చెప్పండి అన్న ఒకసారి.
అన్న ఇప్పుడు ఇది స్టార్టింగ్ స్టేజ్లో వచ్చేసి 5 kgs ఎకరానికి వేస్తే రూట్ డెవలప్మెంట్ బాగా అవుతుంది, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి అన్న. ఈ పని చేయడం అనేది ఒక రోజు నుండి 45 రోజులు పనిచేస్తుంది అన్న.
ఒక రోజు నుంచి 45 రోజుల వరకు.
45 రోజులు పనిచేస్తుంది. ఇది వేసిన తర్వాత 10 రోజుల తర్వాత తోట చూస్తే గ్రీనెస్ వచ్చేసి సైడ్ బ్రాంచెస్ వచ్చి చాలా నీట్గా వస్తాయి అన్న, ఎక్సలెంట్గా వస్తుంది. ఎందుకంటే ప్రాక్టికల్గా అన్న ఏం చెప్పిండంటే నాది కొండ దగ్గర ఉంది నా చేను, చిన్న చిన్నగా ఉంది నా తోట అన్నాడు. అన్న నువ్వు ఒకసారి వాడి చూడు, నువ్వు వాడిన తర్వాత నేను చెప్పాల్సిన అవసరం లేదు, ప్రోడక్ట్లో దమ్ముంది, నువ్వు ఒకసారి వాడి చూడు ఎలా ఉంటుందో నువ్వే చెప్తానని చెప్పిన. ఇక్కడ రావాలంటే మినిమం 5 కిలోమీటర్ అన్న ఇక్కడ.
అవునవును, ఇప్పుడు ఇది చాలా కష్టంతో వచ్చాం మనం,
ఇక్కడికి రావాలంటే ఈ తోటకి రావాలంటే రోడ్డు కాడ నుండి 5 కిలోమీటర్లు దారి కూడా లేదు.
మామూలు కష్టం కాదు. అవును
అయినా నేను వస్తా అన్నా, నువ్వు వేసి చూడు. ఎందుకంటే ఇనే ఫార్మర్కి మాత్రమే ఫస్ట్ చెప్పగలుగుతాం, ఇనని వాళ్ళకి ఫస్ట్ చెప్పలేం 100% అది.
అవును అవును.
అన్న దీంతో పాటు గోల్డ్ బ్లాక్ కూడా యూజ్ చేసిండు అన్న, అది కూడా సూపర్ రిజల్ట్ ఉందని చెప్పారు.
అది న్యూట్రిన్ బేస్ అన్నది, న్యూట్రిన్స్ అది.
ఆ న్యూట్రిన్స్, ఆ 9 రకాల పోషకాలు ఉంటాయండి అందులో, బాగా పనిచేస్తాయి.
సో అది కూడా మీరు వాడడం జరిగింది.
అది వాడా గోల్డ్ బ్లాక్ కూడా
సో అది వాడిన తర్వాత కూడా మీకు నలుపుదనం
ఇందులో గత 2 సంవత్సరాల నుండి తోట వేశారన్న, తోట ఈ విధంగా ఎప్పుడు రాలేదని అన్న మాటలు ఒకసారి తెలుసుకుంది.
వాడా.
మనం ఇందాక చెప్పారు కదా అన్న. సో ఇది వచ్చేసి మనకైతే మొదటి దఫాగా వచ్చేసి 5 కేజీలు వేసుకోవాలి.
అవును,
మళ్ళీ రెండో దఫాగా 50 రోజులు వేసుకోవచ్చా దీన్ని?
వేసుకోవచ్చు. లాస్ట్ మనం పాట చేస్తాం, లాస్ట్ పాట చేసి ఇప్పుడు పాట చేయమనుకున్న టైంలో 10 కిలోలు వేసుకోవాలి. 5 కిలోలు వేస్తేనే అంత రిజల్ట్ వస్తుంది.
అవును,
అదే 10 కిలోలు వేస్తే రిజల్ట్ అనేది మనం ఊహించలేం, అది ఎక్సలెంట్గా ఉంటుంది.
ఇంకా బాగా వస్తుంది.